నా పేరు కె బ్రహ్మం. నేను రైతుల కోసం వివిధ కార్యక్రమాలు కోసం వాళ్ళకు రైతులకు మేలు జరగాలనే ఉద్దేశంలో సింగూరు జల సాధన కమిటీ అని ఏర్పాటు చేసినాం. దాన్ని సింగూరు జల సాధన కమిటీ నుంచి, సింగూరు జల సాధన కమిటీ అంటే మా ఉమ్మడి జిల్లాల రైతుల కోసం మేము నీళ్ళ కోసం పోరాటం అట్లాంటివి చేయడం జరిగింది గతంలో. అయితే మేము చేసిన కార్యక్రమం ఏంటంటే, రైతుల ఇప్పుడు కేవలము ఇదే కాకుండా వివిధ రైతులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల కోసం కూడా ఏదో ఒకటి చేయాలనే తపనతోటి ఒక 4 నెలల కింద నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏమనంటే, ఒక సీలింగ్ యాక్ట్ 1973 అంటే భూపరిమితి చట్టము 1973 భూ సంస్కరణ చట్టం అని ఒకటి ఉంది. ఆ చట్టమును పూర్తి స్థాయిలో అమలు చేస్తలేదు గవర్నమెంట్. పూర్తి స్థాయి అంటే అసలుకే కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉందని చెప్పి నాకు అక్కడక్కడ తెలిసింది. రైతులు అంటుంటే చిన్న సన్నకారు రైతులకు నష్టం జరుగుతుందని చెప్పి తెలుసుకోవడం జరిగింది. ఇందుకు అనుగుణంగా నా వంతు ఏదైనా చేయాలి, రైతులకు మేలు జరిగే విధంగా ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆలోచన రావడం జరిగింది. నేను అందులో భాగంగానే 4 నెలల కింద ఒక Honourable Chief Justice Telangana High Court గారికి నేను ఒక లెటర్ రాయడం జరిగింది. పిల్లాగా తీసుకుంటే నాకు తెలియదు, ఒక లెటర్ మర్యాదపూర్వకంగా లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్లో ఏం పేర్కొన్నామంటే, ముఖ్యంగా ఈ భూ సంస్కరణలు, తెలంగాణ భూ సంస్కరణల చట్టము 1973 అంటే భూపరిమితి చట్టం అన్నమాట. ఈ భూపరిమితి చట్టాన్ని అమలు చేయండి, ఇది అమలు జరుగుతలేదు. మేము డైరెక్ట్ ఈ చట్టాన్నే క్వశ్చన్ చేసినాం, గవర్నమెంట్ మీద క్వశ్చన్ చేస్తున్నాం అని చెప్పి, గవర్నమెంట్ ఇట్లా పట్టించుకుంటలేదు యాక్ట్ అని చెప్పి న్యాయస్థానానికి ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు ఆశ్రయిస్తే 4 నెలల కింద వేసిన లెటర్కు ఈరోజు బెంచ్ మీద తీసుకోవడం జరిగిందని చెప్పి ఆ రోజు మీడియా ఛానళ్ళ ద్వారా నాకు కొన్ని వార్తాపత్రికల ద్వారా రావడం జరిగింది. కొన్ని ఫోన్ కాల్స్ కూడా వచ్చాయి నాకు. హైకోర్టు అడ్వకేట్స్ ఇద్దరు ముగ్గురు తెలిసిన వారు, మనోళ్ళు మిత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఈ రకంగా ఈరోజు మేము ఆనరబుల్ చీఫ్ జస్టిస్ న్యాయస్థానం అంటే ముఖ్య న్యాయాధికారి చీఫ్ జస్టిస్ గారికి మేము ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఏదైతే భూపరిమితి చట్టం ఉందో ఆ చట్టము పూర్తి స్థాయిలో అమలు జరిగేటట్లుగా వాళ్ళు ఆనరబుల్ జస్టిస్ గారు చేయాలని చెప్పి చర్యలు చేపట్టాలని చెప్పి వాళ్ళు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాలు సుమోటోగా తీసుకొని దాన్ని ప్రజాప్రతినిధుల వ్యాజ్యంగా స్వీకరించడం అనేది చాలా సంతోషమైన విషయము. మేము దీన్ని సింగూరు జల సాధన కమిటీ నుంచి హర్షం వ్యక్తం చేస్తూ కోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతేకాకుండా 4వ తారీఖు 4 నెలల 4 వారాలలో దీన్ని మళ్ళీ బెంచ్ మీదకి రాబోతుంది కేసు. అది ఏదో ఒక రోజు ఏదో ఒక విషయం అంటే ఏంటంటే గవర్నమెంట్కు నోటీసులు జారీ చేసింది. ఏమని, ఈ 4 వారాల లోపల ఏదన్నా ఒకటి దీని వివరణ పూర్తి వివరణ ఇవ్వండి అని చెప్పి ఇద్దరు జడ్జీలు కూడా అపాయింట్మెంట్ జరిగింది. కాబట్టి మేము దీన్ని పూర్తిగా మాకు న్యాయం జరుగుతుంది. నాకు న్యాయం జరిగినట్టు కాదు, పూర్తి తెలంగాణలో ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఈ భూపరిమితి చట్టం ఉల్లంఘించిన వాళ్ళు ఎట్లా తయారయ్యారంటే బ్లాక్ మనీ, మొత్తం భూమాఫియా భూదందా చేస్తున్నారు. బ్లాక్ మనీ ఎక్కడికెళ్ళో తీసుకొస్తున్నారు, తీసుకొచ్చి వైట్ మనీ చేస్తున్నారు. బ్లాక్ మనీ వైట్ మనీ చేయడానికి మంచి ఈజీ అయిపోయింది. భూములు కొనడం. 100 భూపరిమితి చట్టానికి దాటి దాటి 54 ఎకరాలు ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండొద్దు. 54 ఎకరాలు దాటి కొంటున్నారు, ఇష్టారాజ్యం కొంటున్నారు. ఇది ఇప్పుడు కాదు, గత 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి కొంటూనే ఉన్నారు, ఇప్పుడు కూడా కొంటున్నారు. అట్లా కొనడం ఆగిపోవాలని చెప్పి వాళ్ళు ఇప్పటివరకు కొన్నట్లయితే వందల వేల ఎకరాలు కూడా కొన్నారు. అవి మా దగ్గర డాటా ఉన్నది, మా దగ్గర కూడా ఆ డాటాను నేను చీఫ్ కోర్టు వారికి కూడా అందజేస్తా. నా పరంగా వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు, నేను కూడా నా పరంగా నేను కోర్టు వారికి సహకరించే ప్రయత్నం చేస్తా. ఇంకా నాతోటి కాకపోతే ఆ గౌరవనీయ అడ్వకేట్లు ఇంకెవరు ఉంటే కూడా మేధావి వర్గం కూడా సపోర్ట్ తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా దీని మీద ఇప్పుడు మాకు జరుగుతున్న పోరాటం ఏంటంటే చిన్న సన్నకారు రైతులకు, భూస్వాములకు, ఇది రాను రాను భూస్వామ్య వ్యవస్థను మళ్ళీ తీసుకురావడానికి అంత కుట్రలు కుతంత్రాలు, బ్లాక్ మనీ తోటి పెద్ద పెద్ద భూస్వాములు మళ్ళీ తయారవుతున్నారు. అప్పుడు గతంలో చట్టం ఎందుకు వచ్చింది? భూస్వాముల భూమి ఒక్కరి దగ్గర ఉన్నది, ఇది పేదలకు భూమి పంచాలని చెప్పి ఏదైతే అప్పుడు చట్టం వచ్చిందో మళ్ళీ ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తూ పేదల నుంచి మళ్ళీ భూములను గుంజుకుంటున్నారు. ఏదో మభ్యపెట్టి తక్కువ రేటు కొనేసి ఈ భూమాఫియా మీద పోరాటము ఇది నిరంతరం కొనసాగుతుంటుంది. ఖచ్చితంగా విజయం సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. జై జవాన్, జై కిసాన్.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.